My dear students, ఈరోజు మనము static electricity అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అన్నటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. మనం ఇక్కడ చూడండి, ఒక కప్పు తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ ఒక పెన్ను తీసుకున్నాము. ఇక్కడ రెండు స్ట్రాలను తీసుకోవడం జరిగింది, ఒక సిజర్ తీసుకోవడం జరిగింది, తర్వాత ఒక కాటన్ క్లాత్ పేపర్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఒక కప్పులో మట్టి వేసాము. ఈ క్లే మధ్యలో రంధ్రం చేసాము చూడండి, దీన్ని స్టాండ్గా ఉపయోగిస్తాం. ఇక్కడ ఒక వేస్ట్ పెన్ను తీసుకున్నాము. ఇక్కడ టిప్ ఆఫ్ పెన్ ఉంది కదా, తిరిగేదానికోసం ఉపయోగపడుతుంది. ఈ విధంగా పెట్టడం జరిగింది. ఒక పేపర్ను కట్ చేసాము సిజర్తో. కట్ చేసిన తర్వాత టిప్ ఆఫ్ the pen పైన పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక స్ట్రాన్ తీసుకొని నూలు బట్ట పైన ఇలా రుద్దాలి. ఈ విధంగా రుద్దడం వల్ల ఏమవుతుంది, రెండు వస్తువులు రుద్దడం వల్ల ఒక వస్తువు నుంచి ఇంకొక వస్తువుకు ఎలక్ట్రాన్లు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ అయ్యి స్థావర విద్యుత్తు లేదా స్థిర విద్యుత్ అనేటువంటిది ఏర్పడుతుంది. దీన్నే static electricity అని అంటాం. ఈ విధంగా రుద్దిన తర్వాత మనము పేపర్ దగ్గరికి తీసుకెళ్దాం చూడండి. పేపర్ దగ్గరికి తీసుకెళ్తే పేపర్ ముక్కలు ఇలా అంటుకున్నాయి. ఈ విధంగా స్థావర విద్యుత్తు లేదా స్థిర విద్యుత్ అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే రెండు వస్తువులను రుద్దినప్పుడు ఒక వస్తువు నుంచి ఎలక్ట్రాన్లు ఇంకొక వస్తువుకు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఈ విధంగా ఏ వస్తువుకైతే ఎలక్ట్రాన్లు ట్రాన్స్ఫర్ అవుతాయో అది రుణ విద్యుత్తును పొందుతుంది. ఎక్కడి నుంచి వెళ్తుందో ఎలక్ట్రాను ఆ వస్తువు ధన విద్యుత్తును పొందుతుంది. ఈ విధంగా static electricity అన్నటువంటిది ఏర్పడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే స్థావర విద్యుత్ ఏర్పడి వస్తువులు కొంత ఆకర్షణకు గురి అవుతూ ఉంటాయి. ఈ స్థావర విద్యుత్ కేవలం తాత్కాలికం మాత్రమే. ఈ స్ట్రాను కొద్దిసేపు మనం పక్కన పెట్టేస్తే కనుక దాని విద్యుత్ వెళ్ళిపోతుంది. స్థావర విద్యుత్ వల్ల ప్రమాదం ఏమీ ఉండదు. ఇక్కడ రెడ్ స్ట్రా తీసుకున్నాము, ఈ నూలు బట్ట పైన రుద్దుతున్నాము. My dear students, ఈరోజు మనం స్థావర విద్యుత్ అంటే ఏంటి, స్థావర విద్యుత్ ఎలా పనిచేస్తుంది అన్నటువంటి అంశాన్ని గురించి తెలుసుకోవడం జరిగింది. మీకు ఏదైనా థాట్ వస్తే కామెంటరీ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, thank you very much. Bye bye.